అందరికీ నమస్కారం. భాస్కర్ కిల్లి ఛానల్కి స్వాగతం. ఈ మధ్య పెహల్గాం సంఘటన నుంచి జరిగే పరిణామాలన్నీ కూడా మనకి తెలుసు. కాశ్మీర్లోని పెహల్గాంలో ఈ యొక్క పాకిస్తాన్ టెర్రరిస్టులు వచ్చి మన మతాన్ని అడిగి మరి ఇరవై ఆరు మందిని చంపేశారు. ఆ తర్వాత దాని మీద రిటాలియేషన్గా మన భారత ప్రభుత్వం ఏం చెప్పింది అంటే, పాకిస్తాన్లో ఉన్న ప్రతి ఒక్క ఉగ్రవాదిని కూడా వెంటాడి వేటాడి చంపుతామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చింది. అలానే వెంటనే ఆపరేషన్ కూడా స్టార్ట్ చేసింది. దాని పేరు ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టింది. అంతవరకు బాగానే ఉంది. వెంటనే మనం పిఓకే అలానే కొన్ని పాకిస్తాన్లో ఉన్న ఏరియాల్లో మెయిన్ ఏవేవైతే పాకిస్తాన్లో తొమ్మిది ఉగ్రవాద శిబిరాలు అయితే ఉన్నాయో వాటి మీద బాంబులేసింది. దాదాపుగా వంద మందికి పైగా ఉగ్రవాదుల్ని చంపేసింది. దానికి వాళ్ళు ప్రతిచర్యగా డ్రోన్స్ అనేవి మన మీదకి రిలీజ్ చేశారు. అయితే నిన్న ప్రధానమంత్రి చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, వాళ్ళు మన స్కూల్స్, కాలేజెస్, అలాగే మందిరాలు, అలాగే మెయిన్ జనాలు ఎక్కడెక్కడైతే ఉన్నారో వాటిని టార్గెట్ చేస్తూ వాళ్ళు తమ మిసైల్స్ కానీ లేకపోతే డ్రోన్స్ కానీ వాళ్ళు విడిచిపెట్టారు. కానీ మన రక్షణ వ్యవస్థ అనేది పటిష్టంగా ఉండడం వలన ఏవైతే వాళ్ళు మిసైల్స్ కానీ డ్రోన్స్ని కానీ వాళ్ళు వదిలారో వాటిని ఆకాశంలోనే పేల్చివేయడం అనేది జరిగింది. సో మన రక్షణ వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉంది అనేది ప్రపంచానికి, మరి ముఖ్యంగా పాకిస్తాన్కి తెలిసొచ్చేటట్టు చేసింది. అయితే మనం ఏవైతే మిసైల్స్ అవన్నీ కూడా విడిచిపెట్టామో వాటిని దేన్ని కూడా పాకిస్తాన్ అడ్డుకోలేకపోయింది. సో ఇంతవరకు కథంతా కూడా చాలా సుఖంగా జరిగింది. డెబ్బై ఏళ్ళ నుంచి ఈ పాకిస్తాన్ బాధపడుతున్నాం. ఎవడ్రా సరైన మగాడు వస్తాడు, ఎవరు ఈ ఉగ్రవాదానికి ఫుల్ స్టాప్ పెడతారు, ఎవరు ఈ పాకిస్తాన్ తాలూకు పేచం అణిచి వేస్తారు అని చెప్పి ప్రజలంతా కూడా ఎంతో ఆనందంగా ఎదురు చూస్తున్న సమయం. కానీ ఎప్పటిలానే మన హిందువులకి మానసిక దౌర్బల్యం అనేది ఒకటి ఉంటుంది. బహుశా అది మన జీన్స్లోనే ఉందో ఏమో తెలియదు. అంత బాగా జరుగుతున్న సమయంలో ఏం జరిగింది అంటే, సడన్గా మనం యుద్ధం ఆపేసాం. ఆ యుద్ధం ఆపేసామని కూడా ఎవరు చెప్పారు? మన ప్రధానమంత్రి ఏమైనా బయటికి అనౌన్స్ చేశారా అని అంటే, అది అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్ చెప్పాడు సీజ్ ఫైర్ అని. నిజానికి ఒక ముస్లిం అయిన ఓవైసీ ఒక మంచి మాట అన్నాడు. ఆ సీజ్ ఫైర్ అనేది మన భారత ప్రధాని అనౌన్స్ చేస్తుంటే బాగుండేది, ట్రంప్ కాదు అని. అది అక్షరాల నిజం. ఒక సార్వభౌమాధికారం కలిగిన ఒక దేశంగా ఏదైనా నిర్ణయం తీసుకుంటే అది మనం స్వతంత్రంగా తీసుకోవాలి, అంతేగాని ఏదో బయట దేశం వచ్చి తనంతట తానుగా నిర్ణయం తీసేసుకునే పరిస్థితుల్లో ఉండకూడదు. నిజం చెప్పాలంటే అక్కడే మోదీ అనే ఆయన అమెరికా తాలూకు కీలి బొమ్మ అనే అనుమానం అయితే జనాలకి ఖచ్చితంగా కలిగింది. ఆ వెంటనే పోనీ సీజ్ ఫైర్ అని ఇరు వర్గాలు ఒప్పుకున్న తర్వాత కూడా పాకిస్తాన్ అనేది ఆ రోజు రాత్రి కాశ్మీర్ పైన అలాగే రాజస్థాన్, పంజాబ్ పైన కూడా తన డ్రోన్స్ విడిచిపెట్టింది. కానీ ఎప్పట్లానే మనం వాటిని అన్నింటినీ కూడా తిప్పికొట్టాం. పోనీ సీజ్ ఫైర్ అన్న తర్వాత అయినా కూడా వాళ్ళు తిరిగి కాల్పులు మొదలుపెట్టిన తర్వాత అయినా మనం ఎందుకు తిరిగి వాళ్ళ మీద దాడి చేయలేదు అంటే అదొక మిలియన్ డాలర్ క్వశ్చన్. అప్పుడు మన రక్షక దళం నుంచి ఒక ప్రతినిధి వచ్చి ఆయన ఏమన్నారు అంటే, మనం చాలా సమర్థవంతంగా తిప్పి కొడుతున్నాం అని చెప్తున్నారు. అంటే ఎప్పుడు కూడా మనం తిప్పి కొట్టడమేనా, దాడి చేయడం అంటూ ఉండదా అని ఒక క్వశ్చన్ వస్తుంది. ఇక రెండవది, వెంటనే మోడీ గారు అన్నట్టు మీడియాలో మనకు ఒక వార్త వచ్చింది, వేరే దేశం తాలూకు మధ్యవర్తిత్వం మనకి అవసరం లేదు, మనమే చర్చించుకోగలం. ఇప్పుడు మన మధ్య ఉన్నది రెండే విషయాలు, ఒకటి ఉగ్రవాదుల్ని వాళ్ళు మనకి అప్పచెప్పాలి, రెండు పీఓకే గురించి మాత్రమే మనం మాట్లాడాలి అన్నట్టుగా వార్తలు అయితే వచ్చాయి. దాని తర్వాత నిన్న రాత్రి ఎనిమిది గంటలకి మోడీ గారు తన సందేశాన్ని వినిపించారు. అయితే అది చాలా నిరాశజనకంగా ఉంది అని చెప్పొచ్చు. ఆల్రెడీ మనకు అన్నీ తెలిసినవి, ఆల్రెడీ మీడియాలో వచ్చిన విషయాలే ఆయన మాట్లాడారు తప్ప కొత్తగా ఆయన మాట్లాడింది అయితే ఏమీ లేదు. ఆయన చెప్పింది ఏంటి అంటే, గతంలో ఇలా ఇలా పాకిస్తాన్ చేసింది, అదంతా కూడా అందరికీ తెలిసిందే, వాళ్ళు జనావాసాల మీద కూడా అన్ని విడిచిపెడుతున్నారన్న విషయం కూడా తెలిసిందే. అయితే ఆయన మాట్లాడిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళు తిరిగి డ్రోన్స్ని మన భారతదేశం మీదకి పాకిస్తాన్ వాళ్ళు విడిచిపెట్టారు అనే వార్తలు కూడా వస్తున్నాయి. అయినా కూడా మనం చెప్పేది తిప్పికొట్టామని. ఎన్నిసార్లు ఈ తిప్పికొట్టడం అంటే మనం చేవ చచ్చిన వాళ్ళమా, ఎక్కడో ఉన్న అమెరికానో లేకపోతే ఇంకేదో దేశమో వాళ్ళ చెప్పు చేతల్లో మనం ఉన్నామా, వాళ్ళు చెప్తే కానీ మనం ఏ పని చేయలేమా అనే అనుమానం అయితే మనకు వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక అతిపెద్ద అనుమానం ఏంటంటే, అసలు యుద్ధం ఎందుకు మొదలైంది? ఎవరైతే ఉగ్రవాదులు మన తాలూకు భారత భూభాగంలోకి వచ్చి మన మతాన్ని అడిగి మరీ ఇరవై ఆరు మందిని చంపేశారు కదా, మరి ఆ ఉగ్రవాదుల్ని మనకి అప్పగించాలి అని చెప్పి ప్రధానమంత్రి గారు డిమాండ్ చేయాలా లేదా? దాని మీద కదా అసలు ఇదంతా కూడా మొదలైంది. కానీ ఇక్కడ ఒక అనుమానం వస్తుంది ఏంటి అంటే, అసలు ఏ ఉగ్రవాదులు మన భూభాగం మీదకి వచ్చారో అది కనీసం మన భారత ప్రభుత్వానికైనా తెలుసా? ఇంటెలిజెన్స్ వర్గాల దగ్గర ఆ సమాచారం ఉందా? ఇప్పటి వరకు న్యూస్లో కానీ లేకపోతే భారత ప్రధాని కానీ వాళ్ళ పేర్లు కానీ ఫోటోలు కానీ ఇప్పుడు దాకా రిలీజ్ చేసినట్టు మనకు తెలియదు. మరి కనీసం ఆ న్యూస్ కూడా మన దగ్గర లేకపోతే, ఆ వివరాలు కూడా లేకపోతే ఏ మొహం పెట్టుకొని మనం పాకిస్తాన్ అడుగుతాము? ఇలా ప్రతిసారి మనం తిప్పికొట్టడంలోనే ఉండి వాళ్ళు ఇష్టానుసారంగా మన మీద దాడి చేస్తున్నా మనం యుద్ధాన్ని మధ్యలో ఆపేస్తూ ఉంటే ఇక పాకిస్తాన్కి మనం అంటే ఎక్కడ భయం కలుగుతుంది? చాలా వరకు మన మీడియా ఛానళ్ళు ఏమని వదలగొడుతున్నాయంటే, మనం ఏవో బ్రహ్మాస్ లేకపోతే ఇంకేదో మన మిసైల్స్ని విడిచిపెట్టేశాము, వాళ్ళ దగ్గర నుంచి వంద మందిని చంపేశాము. మన గొప్పలు మనం చెప్పుకోవడం కాదు, మన గొప్ప శత్రు దేశం చెప్పుకోవాలి. శత్రు దేశం వాళ్ళు ఏం చేస్తున్నారు, మేమే గెలిచేసామని చెప్పి వాళ్ళు ప్రచారాలు చేసుకుంటున్నారు, లేకపోతే సంబరాలు చేసుకుంటున్నారు. సరే, వాళ్ళ ప్రజలకి ఏదో వాళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ ఇక్కడ ఉండే ఒక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, వాళ్ళలో ఉన్న మానసిక స్థైర్యాన్ని తిప్పికొట్టాలి. అది మన తాలూకు నిజమైన గెలుపు. మరి మన భారత ప్రభుత్వం అది చేస్తుందా? ఇప్పటి వరకు కాంగ్రెస్లో మనం చూసుకున్నామంటే సరెండర్ అయిపోవడమే, బానిసత్వంలోకి వెళ్ళిపోయినట్టు వాళ్ళు ప్రతిసారి పాకిస్తాన్ లాంటి ఒక చిన్న దేశానికి కూడా భయపడిపోయి పాకిస్తాన్ ఏం చెప్తే అది చేస్తూ, వాళ్ళు ఇటుపక్క ఉగ్రవాదుల్ని వదిలేయమంటే వదిలేస్తూ, మనకు దొరికిన సైనికుల్ని వదిలేయమంటే వదిలేస్తూ, ఇలా వాళ్ళు ఏం చెప్పితే, వాళ్ళు ఎలా ఆటలాడితే అలా మన గత కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. సరే, ఇప్పుడు బీజేపీ వచ్చింది, మోడీ అనేవాడు చాలా గట్టి మనిషి, ఎక్కడోనున్న రష్యా ఉక్రెయిన్ తాలూకు యుద్ధాన్నే ఆపేశాడు అని చెప్పి తెగ నమ్మేశాం, తెగ సంబరపడిపోయాం. తీరా చూస్తే మన యుద్ధాన్నే సరిగ్గా జరిపే పొజిషన్లో లేని ప్రధానమంత్రి అని ఇప్పుడు మనం అనుకోవాల్సిన అగత్యం మనకి ఏర్పడింది. ఎందుకంటే వాస్తవాలు చాలా కఠినంగానే ఉంటాయండి. మనం ఒక మనిషి తరపున మాట్లాడడం కాదు, మన పరిస్థితులు ఏంటి, మన దేశం తరపున, మన తాలూకు హిందువుల తరపున. ఎందుకంటే ఇది హిందువుల మీద జరిగిన దాడి అలానే మొదలైంది. ఆ తరపున మాట్లాడితే మాత్రం నిఖార్సుగా నిక్కచ్చిగా నిజాలు చెప్పాల్సిన అవసరమైతే ఉంది. అలానే జాతిని ఉద్దేశించి ప్రధానమంత్రి ఈ ప్రశ్నలకి ఆన్సర్లు అయితే ఇవ్వాల్సిన అవసరం ఉంది. మధ్యలో మీకు యుద్ధాన్ని ఆపేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అయితే ఇక్కడ చాలామంది సోషల్ మీడియాలో ఇందిరాగాంధీని కూడా తీసుకొస్తూ మాట్లాడుతున్నారు. ఆవిడ చాలా ఉక్కు మహిళ అని, ఐరన్ లేడీ అని, చాలా బాగా ఫైట్ చేసిందని. కరెక్టే, చాలా వరకు బాగానే ఫైట్ చేసింది. పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ని విడదీసింది, అంతవరకు బాగానే ఉంది. కానీ తొంభై ఒక్క వేల మంది మనకి సైనికులు దొరికితే వాళ్ళందరినీ కూడా విడిచిపెట్టేసింది, ఏమీ కండిషన్ పెట్టకుండా విడిచిపెట్టేసింది. కనీసం ఆ టైంలోనైనా పీఓకే మాకిస్తే మేము మీకు మీ తాలూకు యుద్ధ సైనికుల్ని తిరిగి పంపుతాం అనే మాట కూడా ఆవిడ నోట్లో నుంచి రాలేదు. అంటే ఎవరైనా, ఎవరిని తీసుకున్నా, అటు కాంగ్రెస్ని తీసుకున్నా ఇటు బీజేపీని తీసుకున్నా, ఎవరైనా సరైన సమయంలో కాడ విడిచిపెట్టేస్తారు, సరైన సమయంలో జాతికి మోసం చేస్తారు, సరైన సమయంలో ఎవరో అమెరికా లాంటి బలమైన దేశాలకి లొంగిపోయి మనం యుద్ధాన్ని ఆపేయాల్సిన అగత్యం అయితే కలుగుతుంది. ఇలా ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు బయటికి బీజేపీ ఎన్నో కబుర్లు చెప్తుంది. నిజానికి బీజేపీని మనం ఎక్కువ అనాల్సిన పని ఉంది. ఇంతకుముందు వాజ్పేయి గారు కూడా అందరూ చెప్తున్నా వినకుండా పాకిస్తాన్తో శాంతి సంబంధాలని చెప్పి ఒక బస్సు వేసుకొని వెళ్ళారు. వచ్చేటప్పుడు కార్గిల్ యుద్ధాన్ని తీసుకొచ్చారు. అంటే నార్మల్గా పోయేదాన్ని గోక్కొని మరీ పుండు చేసుకోవడం అనమాట. ఆయన ఎవడెళ్ళమని చెప్పేటప్పుడు వెళ్ళాడు, కార్గిల్ యుద్ధాన్ని తెచ్చాడు. తెచ్చిన తర్వాత ఏం జరిగింది? ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే ప్రతి యుద్ధాన్ని మనం గెలుస్తున్నాం, ప్రతి యుద్ధాన్ని మనం గెలిచే పరిస్థితుల్లో ఉంటున్నాం. కానీ దాని ఫలితాన్ని మాత్రం మనం తీసుకునే పరిస్థితుల్లో ఉండడం లేదు. నిన్ననే మోదీ గారు మాట్లాడిన వెంటనే ట్విట్టర్లో ఒక వీడియో అనేది అప్లోడ్ అయింది. దాంట్లో అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్ గారు ఏం చెప్తున్నారు అంటే, మేము ఇటు భారత్కి అటు పాకిస్తాన్కి ఎంతో సహాయం చేశాము, సో మీరిద్దరూ యుద్ధం చేసుకుంటే అది చాలా నష్టం చేస్తుంది, కనుక మేము మీ రెండు దేశాలతో కూడా ఒకవేళ యుద్ధం చేస్తే వ్యాపారం చేయడం మానేస్తాము అని మేము చెప్పడం వల్లనే రెండు దేశాలు కూడా యుద్ధాన్ని ఆపేశాయి అని చెప్పి ఆయన చెప్తున్నట్టుగా ఒక వీడియో వచ్చింది. కావాలంటే మీరు కూడా వీడియోని చూడండి.
We helped a lot. And we helped also with trade. I said, come on, we're gonna do a lot of trade with you guys. Let's stop it. Let's stop it. If you stop it, we're doing trade. If you don't stop it, we're not gonna do any trade. People have never really used trade the way I used it, that I can tell you. And all of a sudden they said, I think we're gonna stop. And they have.
అంటే ఏదో అమెరికా బయట ఎక్కడో ఉంటుంది, అది చెప్తే మనం మానేయాలా? మనం అంత వారి చెప్పు చేతల్లో ఉన్నామా? ప్రపంచం మొత్తం ఆయుధాలు నమ్ముతుంది, వాళ్ళని వీళ్ళని కొట్టుకోమని చెప్తుంది, ప్రపంచం మొత్తం యుద్ధాలు చేస్తుంది. అంటే అది అంత శక్తివంతమైన దేశం, మనం కనీసం ఒక లెక్కల్లో కూడా తీసుకునే అంత దేశం కూడా కాదా? మన ప్రధాని అంత వెన్నుముక లేని వ్యక్త, లేకపోతే అమెరికా ఏం చెప్తే అలా నడుచుకునే వ్యక్త? మరేంటి మధ్యలో ఆపేశారు అనే దానికి ఏంటి రీజన్ అనేది ఇప్పటికీ అర్థం కాని విషయం. ఇప్పుడు కూడా ప్రధానమంత్రి గారు ఏం చెప్తున్నారంటే, ఎక్కడి నుండి ఏదైనా పాకిస్తాన్ నుండి మాకు ఉగ్రవాదం కింద వస్తే దాన్ని చాలా సీరియస్గా కన్సిడర్ చేస్తాం, దాన్ని మేము దాడిగానే పరిగణిస్తాం అని చెప్తున్నారు. ఇవన్నీ మాటలు ఎప్పుడు కూడా చేతల్లో చూపలేని వ్యక్తులు ఉన్నప్పుడు వాళ్ళ మాటలు కూడా మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక నుండి ఇక నుండి అంటున్నారు. ఎంతవరకు జరిగిన దానికి ఇప్పుడు జరుగుతున్న దానికి సమాధానం ఏది? ఇంతవరకు జరిగిపోయింది ఓకే, ఇప్పుడు జరుగుతున్న దానికి సమాధానం ఏది? దీనికి మీరు జవాబు ఇవ్వకుండా, దీనికి పాకిస్తాన్కి తగిన బుద్ధి చెప్పకుండా, దీనికి ఉగ్రవాదుల్ని మనం మన దేశానికి రప్పించుకోకుండా లేదా రప్పించుకునేటట్టు చేయకుండా, ఈరోజు ఇరవై ఆరు మంది చనిపోయారు, వాళ్ళ కుటుంబాలకి ఏమని చెప్తారు ప్రధానమంత్రి గారు మీరు? అంతేకాకుండా కొంతమంది సైనికులు కూడా చనిపోయారు, మరి వాళ్ళ తాలూకు ప్రాణాలు ఇలా ఊరికే పోవాల్సిందేనా? అంటే ఎందుకు కొరగాకుండానే వాళ్ళు చనిపోయారా? వీటన్నిటికీ సమాధానం ఎక్కడ ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి ఎక్కడ వస్తుంది? రేపొద్దున్న అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు. ఈరోజు మీరు ఏది చేయలేనప్పుడు రేపు చేస్తారంటే జనాలు అలా నమ్ముతారు? ఇవన్నీ చూసుకొని కదా అక్కడ పాకిస్తాన్ అంత రెచ్చిపోతుంది. పాకిస్తాన్కి తెలుసు వాళ్ళు భారత్ ఏమి చేయలేదు అని, ఎందుకంటే సెవెంటీన్ ఇయర్స్ నుంచి మనం చేస్తుంది ఇదే. అంటే ఒక వంద మందిని చంపేస్తే వాళ్ళు ఉగ్రవాదులు తయారు చేసుకోలేరా? మనం అది చేసేసాం ఇది చేసేసాం అని చెప్పుకుంటున్నాము అంతేనా? మధ్యలో ఆపిన తర్వాత మళ్ళీ వాళ్ళ ఉగ్రవాద దాడి వచ్చేంత వరకు మనం అలానే ఎదురు చూస్తాము. వాళ్ళు మళ్ళీ అదే చేస్తారు, మళ్ళీ ఉగ్రవాద దాడి జరుపుతారు, అప్పుడు కూడా మనం తిప్పికొడతాం. అంటే ఇలా జరుగుతూ ఉండాల్సిందేనా? ఎప్పటికీ వాళ్ళ ఉగ్రవాద దాడికి మనం బలవుతూ ఉండాల్సిందేనా? దీనికి సరైన సమాధానం ఎవరి దగ్గరైనా ఉందా? అంటే రేపు కూడా ఇలానే ఉగ్రవాద దాడి జరిగిన తర్వాత మనం యుద్ధం మొదలు పెడితే మళ్ళీ అమెరికా వచ్చి ఆపేస్తుంది, అంటే అప్పుడు కూడా ఆగిపోవాల్సిందేనా?
దీనికి ఒక అంతం అంటూ లేదా, ఒక ముగింపు అంటూ లేదా? దీనిని ముగింపు పలికేంత ధైర్యం సత్తా ఉన్న ఒక ప్రధానమంత్రి మనకి ఎప్పటికీ రాడా? దీనికి సమాధానం ఎవరు చెప్తారు? కనుక చాలామంది ఈరోజు సోషల్ మీడియాలో చూస్తే మోడీ చేస్తుందంతా కరెక్టేని, యుద్ధం మనం కరెక్ట్గా అంటే యుద్ధం కానీ మనం ఎక్కువగా చేసాము అంటే మనమే నష్టపోతాము, అన్ని విషయాలు తెలిసిన వాళ్ళు కనుక దౌత్యపరంగా మోదీ గారు తీసుకున్న నిర్ణయం కరెక్టే అని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు. ఇక్కడ మన దౌర్భాగ్యం ఏంటి అంటే మోదీ ఏం చేస్తే అదే కరెక్ట్ అనుకునే దాంట్లోనే మనం అంతా కూడా ఉన్నాం. మనం ఏదైతే జరుగుతుందో వాస్తవాలు గ్రహించలేని స్థితిలో చాలామంది హిందువులు ఉన్నారు. మనుషుల్ని మాత్రమే ఫాలో అవుతున్నారు. మోదీయే కాదు, కాంగ్రెసే కాదు, ఎవరైనా కానీ ఫలితాన్ని మనం ఎప్పుడు కూడా చూడాలి. ఇంకెవరో ఒక మిలిటరీ పర్సన్ ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టు మీడియాలో వచ్చింది, యుద్ధం ఏది కూడా మూడు గంటలు అయిపోయే సినిమా కాదు అని చెప్పి. సో అలా జరుగుతుందని మీరు అనుకోవద్దు అని. మూడు గంటల్లో జరిగిన, ముప్పై గంటల్లో జరిగిన, మూడు రోజుల్లో జరిగిన, మూడు సంవత్సరాలు జరిగిన గెలుపు అనేది మనం సాధించకుండా ఆ యుద్ధం చేసే లాభం ఏంటి అనేది సామాన్య జనాలు అడుగుతున్న ప్రశ్న. మీరు ఎన్ని గంటలైనా చేయండి, సినిమాలో అయినా రియల్గా అయినా యుద్ధం మనం గెలిస్తేనే ఆ సినిమా అయినా హిట్ అవుతుంది, లేకపోతే ఈ ప్రభుత్వాలైనా హిట్ అవుతాయి, ఈ దేశమైనా హిట్ అవుతుంది. అంతేగాని మధ్యలో మనం కరెక్ట్గా గెలుస్తున్న పొజిషన్లో ఉండేటప్పుడు తెల్ల జెండాలు ఊపేసి వచ్చి అది సినిమా కింద కాదు అని చెప్తే ఆ సినిమా అయినా కూడా ఫ్లాప్ అవుతుంది, అలానే మన దేశం కూడా ఫ్లాప్ అవుతుంది, ఆ యుద్ధం కూడా ఫ్లాప్ అవుతుంది. సో మనకి సినిమా కబుర్లు కాదు, రియాలిటీ కావాలి. రియల్గా యుద్ధం చేసి ఆ ఫలితాన్ని తీసుకొచ్చి దేశానికి అప్పగించే దమ్ము ధైర్యం ఉన్న ప్రభుత్వం కావాలి. ఇక్కడ నేను మిలిటరీని ఏమనట్లేదండి, మన మిలిటరీ చాలా శక్తివంతమైనది, అన్ని విధాలుగా సర్వసన్నద్ధంగా ఉంది. కానీ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల వల్లనే ఇక్కడ ప్రాబ్లం వస్తుంది. ఆ ప్రభుత్వం మీద కూడా కొన్ని ఎక్స్టర్నల్ ఫోర్సెస్ అనేవి పనిచేస్తున్నాయి. అది ఇప్పుడు ప్రస్తుతానికి అమెరికా కింద ఉంది. దానివల్లనే సరైన సమయంలో ఇలా మనం వెన్నుముక్క చూపించి పిరికి పందల్లా ప్రవర్తిస్తుండడం వల్లనే మన భారతదేశాన్ని చూసి కనీసం చిన్న దేశమైన పాకిస్తాన్ కూడా భయపడలేని స్థితిలో ఉంది. ఫ్యూచర్లో మీరేదో చేస్తామని చెప్తున్నారు, ఇప్పుడు ఏమి చేయలేని వాళ్ళు ఫ్యూచర్లో ఏం చేస్తారు? ఫ్యూచర్లో చేస్తారన్న నమ్మకం ఏంటి? జనాలకి భరోసా ఎక్కడ కల్పిస్తున్నారు మీరు? సో వీటన్నింటికీ కూడా ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి సరైన సమాధానాలు వస్తాయని అనుకుంటూ, అలానే హిందువులు ఎప్పుడు కూడా కొంతమంది మనుషుల్ని నమ్మకుండా, కొంతమంది మనుషుల మీద నమ్మకాలు పెట్టుకోకుండా వాస్తవాలు గ్రహించి ఆ వాస్తవాల గురించి ఎవరినైనా నిగ్గు తేల్చి నిలదీయండి అని చెప్పి మరొకసారి అందరినీ కూడా వేడుకుంటూ అందరికీ నమస్కారం అండి. జై హింద్.